ఇదే ఇదే వ్యవహరిస్తే ఏం ఏం జరుగుతుంది గుర్తుపెట్టుకోండి. ఇప్పటికీ మిమ్మల్ని మీకోసం మిమ్మల్ని గెలిపడం కోసము ఈ హైదరాబాద్ని వదిలేసి ఇంటిలో పోయి అయ్యా వాళ్ళ పోయి కాలు మొక్కినాం నాయన, ఈ ప్రభుత్వం అన్న వస్తే మనకి ఇది చేస్తారని చెప్పేసి ఆ దొరని తీసుకొచ్చి మనం ఈయన పెట్టుకుంటే మన ప్రజాపాలన అన్నాడు. కానీ ఏడో ప్రజాపాలన అయినా పోలీసులను అడ్డం పెట్టి అంతా ఆగం పెట్టేసి మమ్మల్ని ఇది చేస్తున్నావు. చదువుకోవాలా లేకపోతే ఈ పోలీసుల బండ్లు కొట్టి ఈ పోలీసుల ఇంటికి పోవాలన్నా? అంటే పోలీసులు మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు, రండి రండి రండి. మేము ఉగ్రవాదులమా? మేము తీవ్రవాదులమా? అది మాకు ఒక నిరసన తెలిపే హక్కు లేదా మాకు? As as a fundamental rights ప్రకారం పోస్ట్ పోన్ అడుగుతున్నాం కదా. ఒక్కటేసారి అన్ని తెచ్చి పెడితే ఏ విధంగా చెప్పు? నీవేమో అన్ని వదులుతున్నావు, ఎట్లా ఎట్లా రాయాలి చెప్పు? ఏ విధంగా రాయాలి? గ్యాప్ గ్యాసలు గ్యాప్ లేదు, ఎగ్జామ్కి ఎగ్జాము తలకాయ మొత్తం హీట్ ఎక్కిపోతుంది మొత్తం. జస్ట్ పోస్ట్ పోన్ చేయండి. ఈ ప్రభుత్వానికి కన్వే చేసే వాళ్ళు, ప్రభుత్వానికి సరిగా వివరణ ఇచ్చని వాళ్ళు, నీవేమో అన్ని వదులుతున్నావు, ఎట్లా ఎట్లా రాయాలి చెప్పు? ఏ విధంగా రాయాలి? గ్యాప్ గ్యాసలు గ్యాప్ లేదు, ఎగ్జామ్కి ఎగ్జాము తలకాయ మొత్తం హీట్ ఎక్కిపోతుంది మొత్తం. జస్ట్ పోస్ట్ పోన్ చేయండి. ఈ ప్రభుత్వానికి కన్వే చేసే వాళ్ళు, ప్రభుత్వానికి సరిగా వివరణ ఇచ్చని వాళ్ళు, వీళ్ళంతా.